సన్ రైజర్స్ హైదరాబాద్ కప్పు గెలిచినా గెలవకపోయినా ఏడాదికి ఒక సూపర్ స్టార్ను తయారు చేస్తోంది. వాళ్ళు కూడా ఇండియన్ ప్లేయర్స్ అవడం నిజంగా మంచి విషయం. మూడేళ్లుగా సన్ రైజర్స్ నుంచి వస్తున్న టాలెంటెడ్ ప్లేయర్స్ని చూస్తుంటేనే ఈ విషయం చెప్పొచ్చు. మూడేళ్ల క్రితం అభిషేక్ శర్మను తమ ఓపెనర్గా మార్చుకుని సంచలనాలు సృష్టించడం మొదలుపెట్టిన సన్ రైజర్స్ రెండేళ్ల క్రితం నితీష్ కుమార్ రెడ్డి లాంటి టాలెంట్ను ఫైండ్ అవుట్ చేసి మిడిల్ ఆర్డర్ను స్ట్రెంథెన్ చేసుకుంది. ఇప్పుడు ఈ ఇయర్ అలా సన్ రైజర్స్కు దొరికిన తురుపు ముక్క అంటే అనికేత్ వర్మ పేరు చెప్పొచ్చు. జస్ట్ మూడు మ్యాచ్లు ఆడాడంతే ఐపీఎల్లో. వయస్సు ఇరవై మూడు సంవత్సరాలు. మధ్యప్రదేశ్కి ఆడుతూ ఉంటాడు మామూలుగా. గతేడాది మధ్యప్రదేశ్ ప్రీమియర్ లీగ్లో భోపాల్ లెపార్డ్స్ తరపున ఆడి టోర్నీలో టాప్ స్కోరర్గా నిలిచాడు అనికేత్. కేవలం ఆరు మ్యాచ్ల్లోనే రెండు వందల డెబ్బై మూడు పరుగులు చేశాడు. అందులో నలభై ఒక బంతుల్లోనే బాదిన సెంచరీ కూడా ఉంది. అలా సన్ రైజర్స్ సెలెక్టర్స్ దృష్టిలో పడిన అనికేత్ వర్మను గతేడాది మెగా ఆక్షన్లో సన్ రైజర్స్ జట్టు ముప్పై లక్షల రూపాయలు పెట్టి కొనుక్కుంది. ఇప్పుడు అతనే కాటేరమ్మ కొడుకులు లాంటి ప్లేయర్లు విఫలమైన చోట కూడా ఏదో పది ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళ ఆడేస్తున్నాడు. నిన్న ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో హెడ్ క్లాసెన్ మినహా ఎవ్వరూ కనీసం రెండు అంకెల స్కోరు కూడా చేయని చోట aniket verma ఒక్కడే పోరాడాడు. నలభై ఒక్క బాల్స్లో ఐదు ఫోర్లు ఆరు భారీ సిక్సర్లతో డెబ్బై నాలుగు పరుగులు చేశాడు అనికేత్. స్ట్రైక్ రేట్ నూట ఎనభై. ఈ సీజన్లో ఇప్పటివరకు మూడు మ్యాచ్ల్లో రెండు వందల ఐదు స్ట్రైక్ రేట్తో పన్నెండు సిక్సర్లు బాది మోస్ట్ ప్రామిసింగ్ ప్లేయర్గా కనిపిస్తున్నాడు అనికేత్. ప్రధానంగా స్పిన్నర్లను అతను ఎదుర్కొంటున్న విధానం అయితే మైండ్ బ్లోయింగ్ అసలు. నిన్న ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ అక్షర్ పటేల్ను టార్గెట్ చేసి మరీ నాలుగు భారీ సిక్స్లు కొట్టి గిఫ్ట్ ఇచ్చాడు అనికేత్. సన్ రైజర్స్కి మిడిల్ ఆర్డర్లో కొండంత అండగా నిలుస్తూ టీంను నిలబెట్టడంతో పాటు రెండు మ్యాచుల్లో పరాజయం పాలైన సన్ రైజర్స్ను తిరిగి గాడిన పెట్టడానికి శత విధాలా కృషి చేస్తున్నాడు aniket verma.